సోషల్ మీడియా గురించి ఒక స్కీమ్ పెట్టి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరూ కూడా సంబంధం లేనటువంటి వాళ్ళు కూడా పిలిపించి పోలీసులు చాలా ఇబ్బంది పెడుతున్నారు. నిజంగా సోషల్ మీడియా రాష్ట్రంలో అన్ని పార్టీలకు ఉంది. ఒకవేళ సోషల్ మీడియాలో అసభ్యకరమైన పదాలు కానీ అసభ్యకరమైన ఆరోపణ కానీ చేస్తే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటే మనందరం సంతోషించవచ్చు. దానికి మా పార్టీ కూడా కట్టుబడి ఉంటుంది. కానీ ఆ అడ్డు పెట్టుకుని అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పోలీసులు అడ్డు పెట్టుకుని ఎవరైతే తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీలో యాక్టివ్గా తిరుగుతున్నారో వాళ్ళందరినీ పోలీసులే రప్పించి పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తిప్పడమే కాకుండా చాలా అన్యాయమైన కేసులు పెడుతున్నారు రాష్ట్రం మొత్తం మీద. మరీ ముఖ్యంగా మన తుని నియోజకవర్గంలో Yanamala Ramakrishnudu గారు మా దగ్గర ఉన్నటువంటి కుర్రవాళ్ళని, జీతాలకు ఉన్నటువంటి కుర్రవాళ్ళని వాళ్ళు ఎప్పుడు తప్పుడు పోస్ట్ కానీ అటువంటిది ఏమీ లేదు. అయినప్పుడు కూడా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కొట్టి ఈ రోజు నా కేసు పెట్టడం జరుగుతుంది. రామకృష్ణ గారు 8,000కో 10,000కో పనిచేసే కుర్రోళ్ళకి మీద కేసులు పెట్టి, లేకపోతే ఇంట్లో వంట చేసే పని వాళ్ళ మీద కేసులు పెట్టి, అంటులు తోముకునే వాళ్ళ మీద కేసులు పెట్టడం కాదండి. మీతోటి నా ఇంచుమించుగా నేను 40 సంవత్సరాలు రాజకీయంగా నడిచాం. ఈ రోజు నియోజకవర్గంలో నేను ప్రఖ్యాతిగా ఉన్నాను. మరి మీకేమన్నా ధైర్యం ఉంటే, రాజకీయ అనుభవం ఉంటే నాలాటోడి మీద కేసు పెడితే మీకు మంచి పేరు వస్తుంది. తుని నియోజకవర్గ ప్రజలు నన్ను జైల్లో పెడితే హర్షింటారు. అంతే తప్ప నా కూడా ఉన్నటువంటి నేను జీతం ఇస్తే పనిచేసినటువంటి కుర్రోళ్ళ మీద, డ్రైవర్ల మీద మీరు భయాందోళన చేయడం ఇది సమంజసం కాదని ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. మరొక విషయం, మీరు కేసులు పెట్టి జైల్లో పెట్టినంత మాత్రాన రాజకీయంగా భయపడి ఆగేవాడు ఎవడో లేడని కూడా హెచ్చరిస్తున్నాం. ఎందువల్లంటే అధికారం ఉన్నా లేకపోయినా నేను ఎప్పుడు 24 గంటలు ప్రజల్లో ఉంటాను.
ప్రాణం పోయేదాకా కూడా రాజకీయం చేస్తాను. ప్రాణం పోయేదాకా ప్రజలకు సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను తప్ప ఎవరెవరికో భయపడవలసిన పని లేదు. నా కూడా నా కుర్రాళ్ళు వాడుతున్నాం, మీరు కేసులు పెట్టినంత మాత్రాన నష్టం లేదు. మొన్న కౌంటింగ్ చేసినటువంటి ఓట్లు 2,15,000, మరి 30,000 janasena వారి, 85,000 తెలుగుదేశం పార్టీ, 1,00,000 ఓట్లు వైఎస్ఆర్ పార్టీ. దీన్ని బట్టి చూసినట్లయితే వైఎస్ఆర్ పార్టీ, కేవలం వైఎస్ఆర్ పార్టీ తెలుగుదేశం పార్టీ చూసినట్లయితే 15,000 వైఎస్ఆర్ పార్టీ తెలుగుదేశం మీద మెజార్టీగా ఉంది. 30,000 ఓట్లేసి మిమ్మల్ని గెలిపించినటువంటి janasena వాళ్ళు మీరు లెక్క చేస్తున్నారా? జన సైకిల్ కూడా మీరు కనీసం మర్యాద కూడా ఇవ్వకుండా మీరు పరిపాలిస్తున్నారు. అది కూడా ప్రజలకు తెలుస్తుంది. మీ యొక్క స్వభావం, మీ స్వార్థం, మీ రాజకీయ చతురత ఇప్పటికే ఈ 4 నెలల్లోనే ప్రజలకు తెలిసింది. రాబోయే రోజులు ఇంకా తెలవబోతుందని కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కక్ష సాధింపు చర్యలు గతంలో జనతా పార్టీలో ఒకసారి వచ్చింది, తెలుగుదేశం పార్టీలో ఒకసారి వచ్చింది. ఎవరైతే కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారో వాళ్ళ రాజకీయంగా పతనానికి దగ్గరలో ఉన్నారని కూడా, ఉంటారని కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. మీరు Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీరు ఎప్పుడు కూడా కేబినెట్ హోదాలో ఉండేవారు, కేబినెట్ మినిస్టర్గా ఉండేవారు. ఈ రోజున మీరు కేబినెట్లో ఉండేది పోయి తేటగుంట కొబ్బరి తోటలో ఉండవలసిన పరిస్థితి వచ్చింది. ఆ రోజున మీరు చెప్పారు, నేను చదువుకున్నటువంటి వ్యక్తిని, నేను విద్యాలయాలు కట్టించాను ఊరూరుకని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజున మీరు బ్రాందీ పాటలు పాడించి గ్రామ గ్రామానికే బెల్ట్ షాపులు ఎట్టి బ్రాందీ అందించే స్థితికి మీరు ఈ రోజున వచ్చారంటే మీ రాజకీయం ఎంత దిగజారిపోయిందో ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిందిగా ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తారు. గారు, మీ మీద నేను స్వయంగా ప్రెస్ మీట్ ఇచ్చాను. మీరు కూడా ధైర్యం ఉంటే నా మీద ప్రెస్ మీట్ ఇవ్వండి. అంతేగాని మొన్నటిదాకా నా వెనకాల భజన చేసిన వాళ్ళని, ఈ రోజు మీ వెనకాల భజన చేసిన వాళ్ళని, అటువంటి శంశాగాలతోటి మీరు ప్రెస్ మీట్ ఇచ్చినట్టయితే ప్రజలు హర్షించరు.
ఇవ్వండి మీరు. మీ మీదే నేను ప్రెస్ మీట్ ఇస్తున్నాను. ఇప్పుడే కాదు, నేను ప్రతిపక్షంలో ఉన్నాను. మీ ప్రభుత్వం ఏ అన్యాయం చేసినా, నియోజకవర్గంలో ఏ అరాచకాలు చేసినా తప్పనిసరిగా ప్రెస్ మీట్ ఇచ్చి ప్రజల ముందుకు వెళ్తాను. తప్పనిసరిగా ప్రెస్ మీట్ ఇచ్చి ప్రజలకు తెలియజేస్తాను. ప్రతి విషయాన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్తాను.
Please subscribe dot news.